Welcome back to my channel. ఈరోజు మనం దుబాయ్లో అయితే మనము వాపి మాల్ అని చెప్పేసి ఇక్కడ షాపింగ్ మాల్ ఉంది. షాపింగ్ మాల్ బయట ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు లోనికి వెళ్దాం. లోన ఎలా ఉంటుంది, ఏం కథ, ఇక్కడ మనకు ఎలాంటి షాపింగ్ మాల్, ఎలాంటి కట్టడం ఉందన్నది. ఇక్కడైతే మనకు చాలా మట్టుకైతే ఇదంతా మనకు ఈజిప్షియన్కు సంబంధించి ఉంటుంది. ఇదంతా మనకు బయట పెర్మిట్స్ కానీ మనం ఇక్కడ మ్యాప్ అయితే చూస్తూ ఉన్నాము. ఈ మ్యాప్లో ఇలా కట్టడం అయితే ఇది షాపింగ్ మాల్ అయితే ఇలా కట్టడం జరిగింది. ఇదంతా పిరమిడ్స్తో సహా మనకు ఇక్కడ ఈజిప్షియన్లో ఎలా అయితే ఉంటుందో మన నాగరికత అదంతా ఇక్కడ వాళ్ళు తీర్చిదిద్దడం జరిగింది. ఇవన్నీ పిరమిడ్స్. ఈ పిరమిడ్స్ ఇలా కట్టి తర్వాత అందులో మనకు కావలసినవన్నీ చూసుకుందాం. ఇప్పుడు మనం లోనికి వెళ్దాం. లోన ఎలా ఉంది, ఏం కథ అని చెప్పేసి ఇప్పుడు లోన్ నుంచి మనకు ఇదంతా బయట బయట అయితే ఇదంతా ఈ బయట అయితే మనకు ఎక్కడ చూసుకున్నా కానీ మొత్తం ఇది ఈజిప్షియన్కు ఏదైతే మనము ఈజిప్షియన్ కట్టడాలు ఎలా ఉన్నాయో మనకు ఈజిప్షియన్లో సేమ్ అలానే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈజిప్షియన్కు ఆ రోజులలో ఇక్కడికి వలస వచ్చిన వాళ్ళు కాబట్టి ఆ వలస రావడం వల్ల ఇక్కడ వాళ్ళు కూడా చాలా మటుకు అయితే ఇక్కడ స్థిరపడి ఉన్నారు. ఇందులో అయితే లోకల్గా ఇదంతా మనకు బయట ఇవన్నీ మనకు పిల్లర్స్. ఈ పిల్లర్స్ మీద కూడా మొత్తము ఆనాటి ఇదంతా బయట పిల్లర్స్. ఈ పిల్లర్స్ మీద కూడా వాళ్ళు మొత్తం ఇక్కడ ఏదైతే మనకు ఆ నాగరికత ఉందో ఆ నాగరికతనైతే మొత్తం శిల్పాల ద్వారా మనకు తెలియబరుస్తున్నారు. ఏంటంటే ఇదంతా మనకు అక్కడ నాగరికత ఎలా ఉంది, ఏం కథ అని చెప్పేసి ఆ శిల్పాల మీద అయితే చెక్కడం జరిగింది. ఇది బయట ఇప్పుడు మనం కొద్దిగా ముందాటికి వచ్చిన తర్వాత ఇది మనకు మమ్మీస్. ఇక్కడ మనకు ఇదంతా కానొచ్చేదంతా బయట మమ్మీస్. ఇక్కడ మనకు రకరకాల మమ్మీస్ అయితే కనబడతా ఉన్నాయి. ఇందులో మనకు అటు వెనక బందుకైతే మనకు పిరమిడ్స్తో సహా కానొస్తూ ఉన్నది. ఇదంతా మనకు మమ్మీస్ పెద్ద పెద్దవి ఒక్కొక్కటి మనకు ఎంత లేకున్నా కానీ ఒక 20 నుంచి 30 ఫీట్స్లో అయితే మనకు పెద్ద పెద్ద మమ్మీస్లు అయితే ఇక్కడ వాళ్ళు నిర్మించి పెట్టడం జరిగింది. ఇదొక రకంగా. తర్వాత ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందాటికి వచ్చినట్టయితే ఇక్కడ మనకు మన ముందాటైతే పెద్ద పెద్ద మమ్మీస్ అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఈ మమ్మీస్ కూడా చాలా అంటే పెద్ద పెద్దవి. ఇక్కడ మనకు వాళ్ళ మీద అయితే మనకి ఎక్కడ గోడల పైన అయితే ఎక్కడ కూడా మొత్తము ఆ శిల్పాలతో సహా చెక్కడం జరిగింది. ఆ శిల్పాలు ఆ రోజులలో మనకు ఏదైతే ఈజిప్షియన్లో మనకు ఏదైతే ఆ నాగరికత ఉందో ఆ నాగరికత అంతా ఇక్కడ మనం చూడొచ్చు. ఇది ఇక్కడ బయట మనం కానీ లోపట కానీ ఇదంతా మనకు బయట ఇది ఇక్కడ మనకు పెద్ద పెద్ద స్తంభాలు కూడా ఉన్నాయి. ఆ స్తంభాలకు కూడా చాలా మట్టుకైతే మనము అక్కడి ఈజిప్షియన్కు భాషకు సంబంధించిన అవన్నీ చెక్కడాలు. ఆ చెక్కడాలతో పాటు మనకి ఇక్కడ మనకు 4 ఇటు 4 అటు 4 మనకు ఇవి ఆ ఈజిప్షియన్కు సంబంధించినవి మమ్మీస్కు మనకు మనకు ఏదైతే మనకు సేఫ్టీ పరంగా కానీ ఆ రోజులలో అలాంటి వాళ్ళ సంప్రదాయాన్ని అక్కడైతే వాళ్ళు మొత్తం తీర్చిదిద్దడం జరిగింది. ఇది దాంట్లో పాటు ఇది మనకు ఒక రెస్టారెంట్, ఇది ఒక పిరమిడ్, ఇది కూడా పైదాకా మనకు సేమ్ పిరమిడ్ మాదిరే ఉంటుంది. ఇది ఒక రెస్టారెంట్ ఈజిప్షియన్కు సంబంధించింది. ఇందులో మనం ఫుడ్ కూడా తినచ్చు. మామూలుగా కాస్ట్ కూడా అంత పెద్దగా ఉండదు. నార్మల్గా ఇది బయట మనకు ఇదంతా మనకి బయట వాతావరణం. ఈ బయట ఈ ప్లేస్లో అయితే మనకు చాలా మటుకైతే మనకు చూడ్డానికి చాలా మనకు ఒక ఫీల్ అవుతూ ఉంటాము, ఈజిప్షియన్లో ఉన్నామా మనం, దుబాయ్లో ఉన్నామా అని చెప్పేసి అలాంటి మనకు
ఇక్కడ మనకు ఈజిప్ట్లో ఏదైతే ఉందో, ఇక్కడ ఈ ఈజిప్ట్లో ఉన్నట్టు మనకు ఇక్కడ పిరమిడ్లు అయితే మొత్తం ఉన్నాయి. ఇదంతా మనకు ఈ పిరమిడ్లు కానీ, తర్వాత మీద మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ ఇదంతా, తర్వాత ఇవి అక్కడ చూసుకుని ఇదంతా ఎక్కడ చూసినా కానీ మనకు మంచి అదైతే ఉన్నది. దీంతో పాటు ఇదంతా మనకు ఇదంతా మనం మంచి అదని చెప్పచ్చు. ఇది మనకు కావాల్సింది. ఇది మనకి ఇక్కడ గోడల పైన మొత్తం ఇదంతా మనకు రాసి పెట్టింది ఉన్నది. ఈ గోడల పైన ఎక్కడ చూసినా ఇవి కానీ, తర్వాత మనకు ఆనాటి శిలా ఫలకాలు ఏవైతే ఉంటాయో ఈ శిలా ఫలకాలు ఎట్లా చెక్కినాయి ఏం కథ ఇదంతా మనకు అదంతా మనకు ఇక్కడ ముందటికి చూద్దాం. ముందట ఎట్లా ఉన్నది ఏం కథ అని చెప్పేసి ఇక్కడ ఆనాటి మనకు పరికరాలు అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా మనకు చూసిన శిల్పాలు చెక్కడాలు ఇదంతా మనకు దీంతో మొత్తం ఇదంతా మనకు ఎక్కడ చూసినా కానీ ఇది మనకు టోటల్గా మనకు ఇది ఇక్కడ కానొచ్చేదంతా ఇదంతా ఇది చెక్కడాలు మనకు ఇవన్నీ ఎక్కడ చూసినా కానీ ఇది మొత్తం. దాంతోపాటు మనకి ఇక్కడ ఈ స్తంభాల మీద కూడా ఇదంతా మనకు ఇవి స్తంభాల మీద కూడా మనకు ఆనాటి మనకు రాసి ఉంటాయి. ఆనాటి పరికరాలతో పాటు ఇవన్నీ మనకి ఎక్కడ చూసినా కానీ.
ఇదంతా బయట మనకు చాలా కనువిందుగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇందులో అయితే మనము ఎటు చూసినా కానీ చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది మనకు బయట నుంచి అయితే పిరమిడ్స్ ఇలా ఉన్నాయి. అందులో పిరమిడ్స్లో కూడా మనకు హోటల్, తర్వాత వచ్చేసి రెసిడెన్స్ కూడా సంబంధించినవి. అందులో కూడా జనాలు కూడా మన నివసించడానికైతే రెసిడెన్స్గా మనకు రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఇది మనము ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందటికి వచ్చిన అయితే మనకు ఇదంతా లోపట మీద మనకి ఇప్పుడు ఏదైతే పిరమిడ్స్కు పైన మనకు ఎలా అయితే మనకు ఉందో దాని మీద మనకి ఇదంతా గ్లాస్తోనైతే వాళ్ళు ఏర్పడడం జరిగింది. ఆ గ్లాసు కూడా ఇక్కడ వాళ్ళ నాగరికత అయితే మొత్తం తీర్చిదిద్దడం జరిగింది. చూసుకున్నట్టయితే ప్రతి మనకు ఈ గ్లాస్ మీద అయితే ఆనాటి మనకు సంబంధించిన పూర్వీకులు ఎలా ఏం కథ మనకు అక్కడ నాగరికత ఎలా ఉండేది అని చెప్పేసి మొత్తం ఇక్కడైతే మనము కనబడతా ఉంది. ఇదంతా మనకు ప్రతి గ్లాస్ మీద అయితే ఇది మనకు మీద మనకు ఏదైతే మనకు పిరమిడ్స్ ఉంటాయి కదా, ఆ పిరమిడ్స్ మీద వాళ్ళు తీర్చిదిద్దడం జరిగింది. ఇదంతా గ్లాస్ అయితే చాలా చక్కగా మనకి ఎటు చూసినా కానీ ఒక కనువిందుగా అది మనకు ఒక్కొక్క సన్నివేశము ఒక్కొక్కటి మనకు అక్కడ ఎలా ఉంది, ఏం కథ, ఈజిప్షియన్లో అప్పుడు మనకు 18వ శతాబ్దంలో ఏం జరిగింది, ఏం కథ, వాళ్ళైతే మొత్తము అక్కడ మనకు ఇదంతా చిత్రీకరించిండ్రు. ఇది మనము చూసుకున్నట్టయితే చాలా కనువిందుగా అనిపిస్తూ ఉంటుంది. మనము మొత్తానికైతే మనము ఒక ఈజిప్షియన్లో ఉన్నట్టే మనకు అనిపిస్తూ ఉంటుంది. ఈ కట్టడం అయితే ఎవరన్నా మనకు దుబాయ్కి వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం ఇది. ఇది చాలా బెస్ట్ టూరిస్ట్ పాయింట్ కూడా చెప్పచ్చు మనకి. ఇదంతా ఇక్కడ మనకు బయట కూడా ఇక్కడ మనకు చిత్రీకరించిండ్రు. ఇవన్నీ మనకు ఆనాటి నాగరికతలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, కాకపోతే మనకు ఆ భాష రాదు కాబట్టి మనకు మొత్తం అరబిక్లో ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ లోకల్గా ఈ దుబాయ్ తర్వాత ఈజిప్షియన్ భాష దగ్గరలో సేమ్ లోకల్ భాషగా ఉంటుంది కాబట్టి కొంచెం ప్రొనౌన్సియేషన్తో కొంచెం అటు ఇటు ఉంటుంది, కానీ మొత్తానికైతే సేమ్ లాంగ్వేజ్ అయితే సేమ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా మటుకైతే సాయంత్రం పూట అయితే లోకల్స్ కూడా చాలా మన షాపింగ్కి కానీ తర్వాత ఇక్కడ మనకు తిరిగి వాళ్ళు సరదాగా కాలక్షేపానికి ఇక్కడ మనకు మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ ట్రెడిషనల్ వాళ్ళకి ఏదైతే మనకు ఈజిప్షియన్లో ఇవన్నీ వాళ్ళకు సంబంధించిన బట్టలు అక్కడ ఎలా ఉంటుంది, ఏం కథ, ఇవన్నీ మనకు బయట ఇవన్నీ షాపింగ్ మాల్. ఈ షాపింగ్ మాల్లో అయితే ఇవన్నీ మనకు చూడొచ్చు. చీప్ అండ్ బెస్ట్లో కూడా ఉన్నాయి. మనకు కావాల్సినది మనకి ఇక్కడ షేక్ జాయిద్ అని చెప్పేసి మనకు ఫస్ట్ మనకు అబుదాబి షేకు. ఇక్కడ మనకు మంచి మంచి ఆ ముత్యాలు, తర్వాత మనకు రింగులు, మనకు ఏదైతే మనకు చేతికి పెట్టుకున్న రింగులు, దానికి సంబంధించిన మంచి మంచి ఒరిజినల్గా ఇక్కడైతే వాళ్ళు అమ్ముతూ ఉంటారు చీప్ అండ్ బెస్ట్లో. మనకు ఇప్పుడు నీలిరంగము, తెలుపు, ఇలా చాలా అంటే మనం ఇప్పుడు నవరత్నాలు ఏదైతే అంటామో నవరత్నాలకు సంబంధించిన అన్ని రాళ్ళు ఇక్కడ మనకైతే ఒరిజినల్గా దొరుకుతూ ఉంటాయి. ఇందులో వాళ్ళు అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఈజిప్షియన్ నుంచి వాళ్ళు అక్కడ తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా షాపింగ్ మాల్. మనం ఎక్కడ చూసుకున్నా కానీ సాయంత్రం అయితే రద్దీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా మటుకు నేనైతే మధ్యాహ్నం పోవడం జరిగింది. అందుకోసమే చాలా ప్రశాంతంగా మనకు వీడియో తీయడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి సాయంకాలం పోతే రద్దీగా ఉంటుంది కాబట్టి నేను మధ్యాహ్నం పోయి తీయడం జరిగింది. ఇక్కడ మనం ముందట చూసుకుందాం.
ఇవన్నీ మనకు సూకులో ఇవన్నీ మనకు బట్టలు మనకు అరబిక్ సంబంధించినవి, అరబిక్ సంబంధించిన బట్టలు ఇవన్నీ మనకు ఇదంతా ఎక్కడ చూసినా కానీ టోటల్గా మనకి ఇదంతా మనకు అదవుతా ఉన్నది చూసుకోవచ్చు. ఇది మొత్తం మనకైతే ఈజిప్షియన్లో అయితే ఏదైతే ఉంటుందో మనకు సేమ్ దానికి తగ్గట్టు ఈజిప్షియన్లో ఇక్కడ మనకు డ్రెస్సెస్ కానీ ఏవే కానీ ఇక్కడ మొత్తం ఎటు చూసుకున్నా కానీ ఈ పక్క ఇవన్నీ అవే మనకి ఎటు చూసినా కానీ ఇక్కడ కూడా చాలా ఉన్నాయి బట్టలు కానీ. తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సెల్ 20 దరాంస్లకే, 20 దరాంస్కు మనకు మంచి మంచి చెవులకు పెట్టుకునే దుద్దులు కానీ, తర్వాత వచ్చేసి మనకు ఈ దుద్దులు కానీ, తర్వాత ఏదైనా కానీ ఇవన్నీ మంచి బెస్ట్గా రకరకాల ఉన్నాయి. ఏవి చూసినా కానీ 20 రూపాయలు. ఈ 20 రూపాయలకు మాత్రం ఇవి. తర్వాత దాంతోపాటు ఇక్కడ కూడా మన గాన చేటి ఇవన్నీ మనకు 20 దరాంస్కి ఇవన్నీ అదవుతూ ఉన్నాయి. ఇక్కడ బట్టలు కానీ, తర్వాత మనకు ఇదంతా మొత్తం మనకు అరబిక్ సంబంధించినది, ఈజిప్షియన్కి సంబంధించిన బట్టలు ఇవన్నీ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు 10 దరమ్స్ అవుతుంది. 10 దరమ్స్కి మనకు మంచి మంచి దుద్దులు కానీ ఇవి అవి అన్నీ 10 రూపాయలకి దుద్దులు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకు ఇక్కడ పర్ఫ్యూమ్స్ కూడా అమ్ముతూ ఉన్నారు. మంచి మంచి పర్ఫ్యూమ్స్ బ్రాండ్లు ఇక్కడ మనకు ఎటు చూసినా కానీ లోకల్లో అయితే వాడుతూ ఉంటారు ఈ పర్ఫ్యూమ్స్ మంచి మంచి. ఇవన్నీ మనకి ఎక్కడ చూసినా కానీ మంచి బ్రాండ్స్ అన్నట్టు ఇవి మనకు ఎక్కడ చూసినా. ఇదంతా మనకు లాడికెళ్ళి ముందడికి వచ్చిన తర్వాత మనకు ఇవి మనము అరబులు పెట్టుకుంటారు చూసినాం అట్లా రౌండ్. దీనికి ఇది మనకు పెట్టుకొని, ఇది మనకు నెత్తికెట్టుకునేది. ఇది నెత్తికెట్టుకొని దీన్ని మన లోకల్ వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళకి సంబంధించినవి ఇవన్నీ.
ఇదంతా మనకు మంచి షాపింగ్ మాల్ అని చెప్పచ్చు. మనకు ఎప్పుడైతే మనము ఇండియా నుంచి వస్తూ ఉంటే, ఇండియా నుంచి వచ్చినప్పుడైతే మనకు బిగ్ బస్ అని చెప్పేసి మనము టూరిస్ట్కు సంబంధించిన మనకు బిగ్ బస్ ఉంటుంది. ఇందులో పాయింట్ బై పాయింట్ మనకు వాళ్ళు ప్లేస్ బై ప్లేస్ అయితే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. అందులో ఇదొకటి మనకు ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ ఒక స్టాప్ అయితే ఉంది బిగ్ బస్లో. ఆ బిగ్ బస్ వచ్చేసి ఇక్కడ నుంచి ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి తర్వాత మళ్ళీ దుబాయ్ ప్రేమ్, దుబాయ్ ప్రేమ్ నుంచి మనకు దుబాయ్ మాల్, దుబాయ్ మాల్ నుంచి తర్వాత మనకు బుర్జుల్ అరబ్, బుర్జుల్ అరబ్ నుంచి అట్లాంటి చోటలు తలా ఇలా మనకు వన్ బై వన్ అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఎవరన్నా అత్తే మాత్రం ఇది ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశము. ఇక్కడ చాలా మనకు పీస్ఫుల్గా ఉంటుంది. ఇందులో అయితే మనకు షాపింగ్ మాల్, ఇక్కడ మంచి మంచి బట్టలు కానీ మంచి మంచి మనకు చూడ్డానికైతే మంచి మనకు ఈజిప్ట్కు పోవడానికి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టిపోతూ ఉంటాం కాబట్టి అదేదో సంప్రదాయం అయితే మనం ఇక్కడనే చూడొచ్చు. అక్కడ ఈ కట్టడాలు అవన్నీ మనం ఇక్కడ కూడా చూసి మనము ఆనందించవచ్చు. Thank you, thank you so much. Please comment, please subscribe. Thank you so much.